హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back our channel అండి. ఈరోజు అయితే థర్స్డే కదా అండి. మేమైతే థర్స్డే రోజు అయితే టెంపుల్కి వెళ్ళామండి, సాయిబాబా గుడికి. మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా గుడికి అయితే మేము వెళ్ళాము. మా పిల్లలైతే మార్నింగ్ స్కూల్కి వెళ్ళారండి. ఈవినింగ్ వచ్చాక వాళ్ళని ఫ్రెష్ అప్ అయి తీసుకొని గుడికి అయితే వచ్చామండి. చాలా రోజులు అవుతుంది వెళ్ళక అని వాళ్ళు స్కూల్కి వెళ్ళాక మేమైతే అందరం కలిసి ఈవినింగ్ టైంలో అయితే వచ్చామండి. చాలా బాగుంది. మాకు దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ అయితే చాలా బాగుందండి. మేము కూడా చాలా రేర్గా వెళ్తాము. సో ఆ రోజు పండగ కదా అని వెళ్ళాము. సో అయితే గుడి అయితే చాలా బాగుందండి. ఇక్కడికైతే వచ్చాము. ఇదైతే ఇందులో అందరూ కొబ్బరికాయలు గిట్ల అయితే వేస్తున్నారు. మన మొక్కును బట్టి అయితే వేస్తున్నారండి. తర్వాత మనం కృష్ణుని దగ్గరికి అయితే వచ్చాము. చాలా బాగుంది గుడి మాత్రం. అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయండి పక్క పక్కనే. చాలా బాగుంది చూడడానికి మాత్రం. మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎప్పటికీ పార్కులకి ఇంకా బయటకి వెళ్ళడమే తప్ప టెంపుల్ని వాళ్ళని ఎప్పుడు సరిగ్గా తీసుకురాలేదు. ఈవినింగ్ టైంలో చూడడానికి బాగుంటుంది కదా అని అందరం కలిసి అయితే వచ్చాము. చూడండి, ఈరోజు గుడి బ్యాక్ సైడ్ చూడడానికి బాగుంది. సో ఇక్కడ ఎక్కువ పబ్లిక్ లేరండి. ఈవినింగ్ టైం కదా, ఇంకా రాలేదు. ఇంకా పబ్లిక్ మాత్రం ఉంటుంది, అయితే మొత్తం ఫుల్గా నిండిపోతుంది. సో ఇక్కడ అయితే కూర్చున్నారు కొద్దిసేపు వాళ్ళు. మేమైతే ప్రదక్షిణ అయితే చేస్తున్నామండి. గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు అయితే చేసాము. ఆ లోపు వాళ్ళైతే అక్కడ కూర్చున్నారు. కాలు గుంజుతున్నాయి మమ్మీ వద్దు అంటే వాళ్ళు అక్కడ కూర్చున్నారు. మేమైతే ప్రదక్షిణలు చేసాము. సో ప్రదక్షిణలు అయిపోయాక మేమైతే గుడి లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. అప్పటికే చాలా పబ్లిక్ ఉంది, కానీ తక్కువనే ఉందండి. మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువనే ఉన్నారు పబ్లిక్ మాత్రం. ఇంకా ఫుల్ వస్తారు, ఇంకా టైం ఉంది కదా. సో ఈవినింగ్ వరకు ఇంకా ఎక్కువ అవుతారు. సో లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. చాలా లైన్ అయితే ఉంది. మేమైతే లైన్లో అయితే నిల్చొని ఉన్నాము. చూడండి, మనకైతే ఇక్కడ డ్రమ్స్ గిట్ల అయితే సన్నాయి గిట్ల అయితే వేస్తున్నారండి. మ్యూజిక్ సాంగ్స్ గిట్ల ఏం యాడ్ చేయలేదు, సన్నాయితోనే పెట్టారండి. ఎందుకు గుడికి వెళ్తే చాలా పీస్ఫుల్గా ఉంటుందని. మనకి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా గుళ్ళో ఒక 5 మినిట్స్ కూర్చుంటే మాత్రం మన కష్టాలు మన టెన్షన్స్ అన్నీ తీరిపోయినట్టు అనిపిస్తాయి. చాలా బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. ప్రతి థర్స్డే వెళ్ళండి మీకు దగ్గరలో ఉన్న టెంపుల్స్కి. సాయిబాబా టెంపుల్కి వెళ్ళండి ప్రతి థర్స్డే, చాలా బాగుంటుంది. మనకి కొన్ని టెన్షన్స్ తగ్గిస్తాయి గుళ్ళు. సో మేమైతే లోపలికి అయితే వెళ్ళాము. లైన్లో అయితే నిల్చొని ఉన్నామండి.
కొంచెం పబ్లిక్ ఎక్కువ ఉండడం వల్ల మనకు దర్శనానికి అయితే లేట్ అయిపోయిందండి. మనం స్ట్రైట్గా అయితే వీడియో తీయనీయలేదండి, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉంది కాబట్టి మనకు వీడియో తీయనీయలేదు. సో మేము సైడ్కి వచ్చాక నేనైతే వీడియో షూట్ చేసుకున్నాను. తర్వాత మనమైతే బయటకైతే వచ్చేసామండి. బయట చూడంగానే ప్రసాదాలు పెడుతున్నారు. మా ఇష్టకైతే పులిహోర అంటే చాలా ఇష్టం అండి. ఆమె అయితే నాకు కావాలి నాకు కావాలంటే వెళ్ళి తీసుకొచ్చుకుంది ప్రసాదం. సో పులిహోర అయితే ఎలా తింటుందో చూడండి. మా ఇష్టకైతే వద్దు అంది. సో నేనైతే బయట మొత్తం షూట్ చేస్తున్నాను. బయట చాలా బాగుంది, గుడి కూడా చాలా పెద్దగా ఉందండి. సో బయట మొత్తం నేను వీడియో షూట్ చేస్తున్నాను. వాళ్ళు మాత్రం ప్రసాదాలు తినుకుంటూ కూర్చున్నారు. తర్వాత మనమైతే చూడండి కొబ్బరికాయ అయితే తీసుకున్నాను. తీసుకొని పక్కకైతే కొట్టేసామండి. తర్వాత గండ దీపం అట అండి, ఇది పక్కనే ఉంది. సో దీనికైతే లాక్ వేసారు, మనకి అందులో గాలి పోకుండా దీపం పోతుంది కాబట్టి లాక్ వేసారు. తర్వాత మనం పక్కన ఉన్న ఇంకా చిన్న సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. అది పెద్దది, ఇది చిన్నదండి. సో మనం దీనిలో అయితే షూట్ చేసుకున్నాను. ఇదైతే సాయిబాబాని ఇందులో పెట్టి ఊరేగిస్తారు అట. సో బయట అయితే దర్శనం అయిపోయి బయట కూర్చున్నాము. పక్కన ప్రసాదాలు మళ్ళీ ఇంకా జిలేబీ ఇస్తున్నారంటే వెళ్ళి తీసుకొచ్చుకున్నారు మా పిల్లలు. కూర్చొని అయితే తింటున్నారు. సో ఇక మా మోక్షిత అయితే స్టార్ట్ చేసిందండి ఆడడం. ఈమెకి ఎక్కడికి వెళ్ళినా ఆడడం కావాలి. అదే మా ఇష్ట ఏది కూర్చొని కుడిక తింటుందండి. ఆమెకి కుడిక అంటే కూడా చాలా ఇష్టం. కొబ్బరికాయ కొట్టిన వెంటనే ఎక్కడైనా కుడిక తింటుంది. సో తర్వాత మళ్ళీ వీళ్ళు అప్పుడు రాలేదండి. సో మళ్ళీ వెళ్ళాము. మా మోక్ష చూడండి ఎలా మొక్కుతుందో. ఏం మొక్కుకున్నావు మోక్ష అంటే నేను స్కూల్కి బాగా వెళ్ళాలి మమ్మీ అని మొక్కుకున్నా అని చెప్పిందండి. తర్వాత మా ఇష్ట అయితే కూడా మొక్కుకుంది. చూడండి ఆమె ఎలా మొక్కుతుందో. తర్వాత ఈ సాయిబాబా టెంపుల్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ మన తర్వాత ఉన్న టెంపుల్కి హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఎంట్రన్స్లోనే ఇది ఉందండి మర్రి చెట్టు. తర్వాత ఇదైతే దర్శనం చేసుకున్నాం. తర్వాత లోపలికి అయితే ఎంటర్ అయ్యామండి. సో మా వాళ్ళు గంట కొడదామని ట్రై చేశారు కానీ వాళ్ళకి అందలేదు. తర్వాత మనం నాగమయ్య గుడికి అయితే వెళ్ళాము. పక్క పక్కనే ఉన్నాయండి ఇవన్నీ. సో దీనికి వెళ్ళాము. తర్వాత దీన్ని కూడా దర్శనం చేసుకున్నాము గుడిని. మా ఇష్ట రాలేదు, మా మోక్షిత ఒకతే వెళ్ళి మొక్కుకొని వచ్చిందండి. మా ఇష్ట లోపలనే చూడండి ఎక్కడ ఆడుతుంది. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా, పార్క్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఇదే ఆట కావాలి మా ఇష్టకైతే. సో తర్వాత మా హనుమాన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. తర్వాత హనుమాన్ టెంపుల్ని కూడా మొత్తం చాలా బాగుందండి. చాలా పెద్దగా ఉంది చూడడానికి. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంది. ఆ రోజు గురువారం కాబట్టి గుళ్ళో ఎక్కువ ఎవరు లేరు. సో మంగళవారంలో హనుమాన్ టెంపుల్ చాలామంది ఉంటారు కదా. తర్వాత అయితే మేము రిటర్న్ అయితే వచ్చేసామండి. మేము వచ్చేటప్పుడు చూడండి సాయిబాబా టెంపుల్లో ఎంతమంది ఉన్నారో. మేమైతే వెళ్ళినప్పుడు చాలా తక్కువ మందే ఉన్నారు. మేము వెళ్ళి దర్శనం చేసుకుని రిటర్న్ అయ్యే టైంలో చూడండి అప్పటికి ఇప్పటికి చాలా క్రౌడ్ అయితే పెరిగిపోయింది.
చాలా మంది వచ్చారు. అప్పటికి ఇప్పటికి మేము ముందే వెళ్ళడం బెటర్ అయిపోయిందండి. చూడండి, పెద్ద లైన్ అయితే ఉంది దర్శనానికి, చాలా పెద్ద లైన్ ఉందండి. ఇంకా మా పిల్లలు అయితే రిటర్న్ పోదాం పోదాం అని గోల చేశారు. మా పిల్లలకైతే వెరీ యాస్ట్ వచ్చింది. చూడండి, మా ఇష్ట ఎలా డల్ అయిపోయిందో, వెళ్దాం మమ్మీ అని అంది. సో ఇదండి మా టెంపుల్ వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరికీ ఖచ్చితంగా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye everyone.